చరణ్ వాళ్ళ బామ్మ తలనొప్పితోని చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు చరణ్ గమనించి ఏమైంది బామ్మ అని చెప్పి అడుగుతాడు. ఒరే మనవడా, తలనొప్పిరా బాగా, అసలు నేను అసలు అల్లాడిపోతున్నారా అని చెప్పి బాధపడిపోతున్నాను అని చెప్పి బామ్మ అంటూ ఉంటే, అయ్యో అవునా, ఇప్పుడే ఉండు ట్యాబ్లెట్ తీసుకొస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ట్యాబ్లెటా? ట్యాబ్లెట్ ఏం అవసరం లేదు, ఒక్కసారి నువ్వు నా మనవరాలికి ఫోన్ చేసి పిలిపించురా ప్లీజ్. ఇక అన్ని ట్యాబ్లెట్స్తో కావు, కొన్ని కొన్ని చేతి మహిమలు కూడా ఉంటాయి, నా మనవరాలు పిలిపించురా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి శాన్వి వస్తుంది. ఏంటి పల్లవిని పిలిపించాలా, ఎందుకు అసలు నీకు అసలు తలనొప్పి ఉందా, నాకేంటి నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అనిపిస్తుంది ఆ పల్లవిని పిలిపించడం కోసం అని చెప్పి శాన్వి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు బామ్మేమో అది కాదురా ప్లీజ్ రా, నా మనవరాలు పిలిపించరా, నా తలనొప్పి తగ్గిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక శాన్వి, రేయ్ చరణ్ నువ్వు మాత్రం ఆ పల్లవికి ఫోన్ చేసి పిలిపించద్దురా, అసలు చల్లవి పల్లవి మొహం చూస్తుంటేనే చిరాకు పుడుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది శాన్వి. ఇక ఇటు బామ్మేమో ఒరే చరణ్ ప్లీజ్ రా పిలిపించరా, ఇది నా ఆఖరి కోరిక అనుకోరా అని చెప్పి అనగానే ఇక చరణ్ కొంచెం కన్విన్స్ అయ్యి సరేలే శాన్వి, పాపం బామ్మ అంత ఇదిగా అడుగుతుంది కదా, నేనేమి అయినా పల్లవి మన ఇంటికి రావడం నాకు కూడా ఏమి ఇష్టం లేదు, బామ్మ కోసం తప్పడం లేదు అని చెప్పి పక్కకొచ్చి చరణ్ పల్లవికి ఫోన్ చేస్తూ ఉంటాడు. మరోపక్క పల్లవి ఫోన్ చూసుకుంటుంది. ఇదేంటి చరణ్ నాకు కాల్ చేస్తున్నాడు అని చెప్పి హలో చరణ్ అని చెప్పి పల్లవి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు చరణ్ అంటాడు, ఏం లేదు పల్లవి నీతో మాట్లాడాలి, ఒకసారి ఇంటికి రా అని చెప్పి అనగానే, ఏంటి నన్ను నువ్వు మీ ఇంటికి రమ్మంటున్నావా, ఏంటి నువ్వు ఎందుకు రమ్మంటున్నావో నాకు అర్థమైపోయిందిలే, అదే నేను కబడ్డీ పోటీలో గెలిచాను కదా, సో నువ్వు నాకేమన్నా సర్ప్రైజ్ ఇవ్వడానికి, అప్పుడు నా బర్త్డేకి సర్ప్రైజ్ ఇచ్చావే అలా సర్ప్రైజ్ ఇవ్వడానికి ఏమైనా ప్లాన్ చేసి అదే మీ ఇంట్లో ఏదైనా ప్లాన్ చేసి రమ్మంటున్నావు కదూ అని చెప్పి, అంతే కదా చరణ్ అని చెప్పి పల్లవి అలా మాట్లాడుతూ ఉంటే అప్పుడే అటువైపుగా వెళ్తున్న అక్షిత చూస్తుంది. ఏంటి చరణ్ ఏంటి పల్లవిని వాళ్ళింటికి రమ్మంటున్నాడేంటి అని చెప్పి అలా చూస్తూ ఉండిపోతుంది. అబ్బా దానికోసం ఏం కాదులే అని చెప్పి ఇటు చరణ్ అంటాడు. ఓకే అయితే కబడ్డీ పోటీలో నేను గెలిచినందుకు నన్ను తిట్టడానికి కాల్ చేసావు కదా అని చెప్పి పల్లవి అడుగుతుంది. అబ్బా రెండు కాదు అని చెప్పి అనగానే మరి ఇంకెందుకు రమ్మంటున్నావు చెప్పు మీ ఇంటికి అని చెప్పి పల్లవి అంటుంది. నీతో మాట్లాడాలంటున్నాను కదా అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఇక అప్పుడే అక్షిత గబగబా వచ్చి ఫోన్ లాక్కుంటుంది పల్లవి దగ్గర. ఏ చరణ్ మీ ఇద్దరి మధ్యలో ఏం నడుస్తుంది? ఆ అసలు నువ్వు పల్లవిని మీ ఇంటికి రమ్మన్నవేంటి, నాకైతే అర్థం కావట్లేదు, మర్యాదగా చెప్పు అని చెప్పి అక్షిత గట్టిగా అరుస్తూ ఉంటే అప్పుడు చరణ్, అబ్బా అక్షిత చెప్పేది విను, మా బామ్మకి తలనొప్పిగా ఉంది, పల్లవిని చూడాలనుకుంటుంది, పల్లవి వస్తే తను కొంచెం బెటర్గా ఫీల్ అవుతుందని చెప్పి తను ఫీల్ అవుతుంది, అందుకే పల్లవిని ఇంటికి రమ్మంటున్నాను అని చెప్పి అనగానే ఆ మాట విన్న పల్లవి, ఏంటి బామ్మగారికి హెల్త్ బాగాలేదా, ఇప్పుడే నేను బయలుదేరి వస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. నన్ను చరణ్ పిలిచాడు, నేను వెళ్ళాలి అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు అక్షిత అంటుంది, చూడు నువ్వు చరణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళక్కర్లేదు, నువ్వు వెళ్తే నేను అసలు ఊరుకోను, నువ్వు వెళ్ళడం నాకు ఇష్టం లేదు అని చెప్పి అక్షిత అంటుంది. ఇప్పుడు పల్లవి అంటుంది, నీ ఇష్టంతో నాకేంటి పని, ఇక నుంచి నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు ఎస్ అనేది నేను నో అంటాను, నువ్వు నో అనేది నేను ఎస్ అంటాను, ఇప్పుడు నువ్వు నన్ను వెళ్ళొద్దన్నావు కదా ఖచ్చితంగా వెళ్ళి చూపిస్తాను అని చెప్పి పల్లవి బయలుదేరుతూ ఉంటే, ఏంటి నువ్వు వెళ్ళిపోతున్నావు కదా నేను కూడా వస్తాను అని చెప్పి పల్లవి వెనకాలే వెళ్తుందనమాట అక్షిత కూడా. ఇక మరోపక్క.
చంటి అలాగే ఇటు శాన్వి కొడుకు కార్తీక్ ఇద్దరు బాల్ ఆడుతూ ఉంటారన్నమాట, క్యాచ్ క్యాచ్. ఇక అప్పుడే ఇంటి ముందు వచ్చి కారు ఆగుతుంది. ఇక చంటి గుండె కొట్టుకుంటూ ఉంటుంది. ఏమైంది మామయ్య గుండెని పట్టుకున్నావు అని చెప్పి కార్తీక్ అడుగుతూ ఉంటే అప్పుడు చంటి నా మనసు ఎందుకో హడావుడి చేస్తుందిరా నా గుండె అని చెప్పి అనగానే అప్పుడు చంటితోని అంటాడు కార్తీక్, అందుకే మామయ్య పిజ్జాలు బర్గర్లు అని చెప్పి ప్రతిదీ చిప్స్ అని అన్ని పొట్టలో వేస్తావు, కొలెస్ట్రాల్ పెరిగిపోయి హార్ట్ అటాక్ ఏమైనా వస్తుందేమో, అందుకే ఇవన్నీ తినకూడదనేది అని చెప్పి అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడు చంటి, రే అది కాదురా, నా మనసు నా గుండె ఎందుకు కొట్టుకుంటుంది, నా నేను ప్రేమించిన అమ్మాయి నాకు దగ్గరలోనే ఉందనిపిస్తుంది, ఒక నిమిషం ఉండు అని చెప్పి ఇక చంటి కూడా ఇంటికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే కారులో నుంచి ఇటు పల్లవి అక్షిత ఇంట్లోకి వస్తూ ఉంటారనమాట. ఇక ఇంట్లోకి వస్తూ ఉంటే చంటి అలా చూస్తూ ఉంటాడు అక్షితని. ఇక అక్షిత గబగబా తనే ముందుకు వెళ్ళాలి అని చెప్పి అనుకుంటూ ఉంటే పల్లవి కావాలని కాలు అడ్డు పెడుతుంది. ఇక తట్టుకొని పడిపోతుంది అనమాట అక్షిత. ఇక పడకుండా చంటి పట్టుకుంటాడు. ఇక ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. ఇక చంటి మనసులో అనుకుంటాడు, నా ఫ్రెండ్ కాలు అడ్డు పెట్టబట్టే నా ప్రియురాలు వచ్చి నా ఒడిలో పడింది అని చెప్పి అలా చూస్తూ ఉంటాడు. అయ్యో సారీ సారీ అక్షిత, నువ్వు పడుతూ ఉంటే పట్టుకున్నాను అనవసరంగా అన్నట్టుగా చంటి అంటూ ఉంటే, నువ్వు నాకు సారీ చెప్పేదేంటి, అయినా మనం మనం ఒకటి, నేను పడకుండా నువ్వు పట్టుకున్నావు, అదిగో ఈ పల్లవి వల్లే కాలు అడ్డు పెట్టింది మహాతల్లి, నేను పడబోయాను, నువ్వు పట్టుకున్నావులే పోన్లే అని చెప్పి అలా అక్షిత అంటూ ఉంటుంది. నేనేమి కాలు అడ్డు పట్టలేదు, నువ్వే కంగారులోని నా కాలు మధ్యలో నువ్వు నీ కాలు పెట్టుకొని పడ్డావు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. అబ్బా ఏంటి మీ గొడవ అని చెప్పి అప్పుడు చరణ్ వస్తాడు. ఇక అటు శాన్వి కూడా వస్తుందనమాట. ఇక అప్పుడే సుమలత వచ్చి, ఏ పల్లవి నువ్వేంటి మా ఇంట్లో, అసలు నువ్వు ఎందుకు వచ్చావు, నీ మొహం చూస్తే నాకు చాలా చిరాకు, పిలవకుండా ఎందుకు వచ్చావు, అసలు ఏ గాడిద నిన్ను మా ఇంటికి పిలిచింది, పో ఇక్కడి నుంచి అని చెప్పి అంటూ ఉంటుంది ఇక పల్లవితోని సుమలత. అప్పుడు పల్లవి, అసలు ఎందుకండి మీకు నా మీద అంత ద్వేషము, నేను ఏం చేశానని, ఏం పాపం చేశానని అని చెప్పి పల్లవి అంటుంది. అప్పుడు శాన్వి, మేము యూఎస్ నుంచి వచ్చిన రోజే మాతో గొడవ పెట్టావు కదా, అది సరిపోదా ఏంటి, గుర్తుమని లేదా, మర్చిపోయావా అని చెప్పి శాన్వి అంటూ ఉంటే అప్పుడు పల్లవి, మీరు మనసు పెట్టి ఆలోచించండి, నేను ఏ పనైనా మంచి కోసమే చేస్తాను అని చెప్పి పల్లవి అలా అంటూ ఉంటే, అబ్బా అదంతా కాదు, ముందు ఇక్కడి నుంచి పో, అసలు నేను పిలిచింది ఎవరు, ఏ గాడిదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పల్లవి ఏమో చరణ్ వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇక చరణ్ కూడా ఏం మాట్లాడకుండా తలదించుకుంటూ ఉంటే అప్పుడు సుమలత, ఏ పల్లవి ఏంటి పొమ్మంటూ ఉంటే నువ్వేంటి నా కొడుకు వైపు చూస్తున్నావు అని చెప్పి అనగానే ఇటు పక్క నుంచి శాన్వి, అంటే మా తమ్ముడు గాడిదేనా, ఎందుకలా చూస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. నేనేమీ అనలేదు, మీరే కదా ఎవరు రమ్మన్నారు, ఏ కొడుకు రమ్మంది అని చెప్పి అంటున్నారు కదా, అందుకే మీ కొడుకే రమ్మన్నాడు ఫోన్ చేసి, అందుకే వచ్చాను అని చెప్పి అనగానే అప్పుడు అంటాడనమాట చరణ్, అదేం లేదు మమ్మీ, నేను ఎందుకు పిలిచానంటే నా కోసం ఏం పిలవలేదు, బామ్మకి హెడేక్ అంట, అయితే పల్లవిని పిలవమంది, ఇక తను బాధపడదాం చూడలేక సరే అని చెప్పి పల్లవిని పిలిచాను అని చెప్పి అలా చెప్తూ ఉంటాడు చరణ్. అప్పుడే బామ్మ వచ్చి, అమ్మ పల్లవి నువ్వు రామ్మా, ఇంతే అంటూ ఉంటారు. అనగానే మీకు ఎలా ఉంది బామ్మగారు అని చెప్పి పల్లవి అడుగుతుంది. నువ్వు వచ్చావుగా మొత్తం హెడ్ఏక్ ఎగిరిపోయింది, ఇంకొంచెం లైట్గా ఉంది అంతే రా అమ్మ అని చెప్పి పల్లవిని తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోతుంది బామ్మ. అప్పుడు చంటి అంటాడు, మమ్మీ నువ్వు కోప్పడకు, అయినా నేనేమి నా కోసం ఏమీ పిలవలేదు పల్లవిని, అసలు పల్లవి మొహం చూడడం కూడా నాకు ఇష్టం లేదు, బామ్మ అడిగిందని, అయినా నువ్వేం ఫైర్ అవ్వకు, పల్లవి వెళ్ళేలోపు నీ మొహంలో నేను ఆనందం చూస్తాను కదా, పల్లవిని ఏదో రకంగా ఇబ్బంది పెడతాను కదా. ఈ చరణ్ అంటాడు, పైగా నన్ను గాడిద అని కూడా అనింది, మొత్తం అంత రివెంజ్ తీర్చుకుంటాను అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. సరే అయితే అని చెప్పి సుమలత శాన్వి అక్కడి నుంచి వెళ్ళిపోగా సేపు అయ్యాక ఇటు చరణ్ అటు అక్షిత శాన్వి ముగ్గురు ఒక దగ్గర నించొని ఏం చేయబోతున్నావు, నీ ప్లాన్ ఏంటి అని చెప్పి అక్షిత శాన్వి అడుగుతూ ఉంటే నా దగ్గర ఒక బ్రహ్మాండమైన ప్లాన్ ఉంది, ఇదిగో స్మోక్ బాంబ్ అనగానే దీంతో ఏం చేస్తావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఈ స్మోక్ బాంబ్ నేను తీసుకెళ్ళి నా రూమ్లో వెలిగిస్తాను, ఇక రూమ్ అంతా స్మోక్తో ఉండిపోతుంది కదా, ఆ పల్లవిని ఎలాగోలా నా రూమ్లోకి పంపించి డోర్ లాక్ అయిపోయేలా పెట్టేద్దాము, ఇక స్మోక్ అంతా పీల్చి ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది, అలాబో దిబోమని కొట్టుకుంటుంది, ఏమంటారు ప్లాన్ ఎలా ఉంది అనగానే ప్లాన్ అయితే సూపర్గా ఉంది అని చెప్పి ముగ్గురు ఇక ప్లాన్ బాగుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మరోపక్క ఇటు చంటి ఇటు శాన్వి కొడుకు కార్తీక్ బాల్ ఆడుకుంటూ ఉంటే ఇప్పుడే కార్తీక్ తన చేతికి మట్టి అంటుకుంటుంది అనమాట. నా చేతికి ఏదో నల్లగా అంటుకుంది మామయ్య, ఇప్పుడే వెళ్ళి చేయకడుక్కుంటాను అని చెప్పి ఇక వెళ్తాడనమాట సింక్ దగ్గరికి. ఇక అక్కడ సోప్ ఉంటుంది కదా, లిక్విడ్ సోపు, దాన్ని బయట అలా నొక్కుతాడనమాట. ఆ పనిచేస్తుంది అని చెప్పి అలా నొక్కగానే కొంచెం సోపు కింద పడుతుంది. ఇక తర్వాత తను చేయకడుక్కొని పక్కకు వచ్చేస్తాడు. ఆ తర్వాత ఇక స్మోక్ బాంబు తీసుకెళ్తాడనమాట చరణ్ తన రూమ్లోకి తీసుకెళ్ళి అక్కడ వెలిగించేసేసి ఇక రూమ్ డోర్ దగ్గరికి వేసేసి బయటకు వస్తాడనమాట. ఇక అక్కడ సముల సుమలత ఇటు శాన్వి ఉంటారనమాట. ఇక అక్షిత కూడా ఉంటుంది. ఇక అప్పుడు చరణ్ అంటాడు, మమ్మీ స్మోక్ బాంబు రూమ్లో పెట్టాను, ఇప్పుడు ఎలాగోలాగా నేను పల్లవిని బయటికి పిలిపించి నా రూమ్లోకి పంపించేలా చేస్తాను అనగానే సరేరా అని చెప్పి అక్కడి నుంచి శాన్వి సుమలత వెళ్ళిపోతారు. ఇక అప్పుడు అక్షిత ఆ పల్లవిని పిలుస్తానుండు అని చెప్పి ఇక పల్లవిని పిలుస్తూ ఉంటుంది. ఇక పల్లవి ఏమో బామ్మకి సేవలు చేస్తూ ఉంటుంది, మా ఆయిల్ మసాజ్ కాలు నొక్కడం అయినా చేస్తూ ఉంటే అక్షిత నన్ను ఎందుకో పిలుస్తుంది బామ్మ, ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక రూమ్లో నుంచి బామ్మ రూమ్లో నుంచి బయటకు వస్తుంది పల్లవి. ఏంటి ఎందుకు పిలిచారు అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత చరణ్ అంటారు, ఏం లేదు మా ఇద్దరికి ఒక సబ్జెక్ట్లో డౌట్ ఉంది, ఎలాగో వచ్చావు కదా, మా రూమ్లో బుక్స్ ఉన్నాయి పద చెబ్దు అనగానే మీకు డౌట్సా అని చెప్పి అప్పటికి మనసులో కొంచెం డౌట్ పడుతూ ఉంటుంది. సరే పదండి అని చెప్పి ఇక పల్లవి ముందుగా వెళ్తూ ఉంటే ఇక ఇందాక కార్తీక్ కొంచెం సోప్ కింద పడేస్తాడు కదా, ఆ సోప్ లిక్విడ్ని తొక్కేస్తుందనమాట పల్లవి. అనుకోకుండా జారి అలా కింద పడిపోతుంది ముందుకి. ఇక ఇటు పక్కన పల్లవిని తోద్దామని చెప్పి రెడీగా ఉంటారు కదా చరణ్ అక్షిత వెనకాల, వాళ్ళు పల్లవిని తోద్దాం అనుకొని వాళ్ళు స్లిప్ అయిపోయి డైరెక్ట్గా చరణ్ రూమ్లోకి వెళ్ళిపోతారు ఇద్దరు. ఇక రూమ్ డోర్ లాక్ అయిపోతుంది. పల్లవి లేచి చూడగానే ఏంటి వీళ్ళిద్దరు ఎటు వెళ్ళిపోయారు, రూమ్లోకి వెళ్ళిపోయారు, రూమ్ డోర్ పడిపోయింది ఏంటి అని చెప్పి చరణ్ డోర్ తీ డోర్ తీ అని చెప్పి బయట నుంచి డోర్ బాత్తూ ఉంటుంది. ఇక రూమ్లోకి వెళ్ళిపోయిన చరణ్ అక్షిత అమ్మో ఈ స్మోక్ పీల్చలేకపోతున్నాము, అల్లడిపోతున్నాము, ఆ బండదేది అది రాలేదు, దాన్ని ఎలాగైనా రూమ్లోకి లాక్ రావాలి అని చెప్పి డోర్ తీయడానికి ట్రై చేస్తూ ఉంటే డోర్ లాక్ అయిపోయింది అని చెప్పి ఇక ఇద్దరు అల్లాడిపోతూ ఉంటారు అక్షిత చరణ్. ఇక బయట ఉన్న సుమలత శాన్వి కూడా ఏమైంది అనగానే డోర్ లాక్ అయిపోయింది మేడం అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అదేంటి అని చెప్పి బయట నుంచి డోర్ తీరా అని చెప్పి డోర్ బాదుతూ ఉంటారు సుమలత శాన్వి. అమ్మో రూమ్లో పొగుంది అని చెప్పి నా కొడుకు అల్లాడిపోతాడు అని చెప్పి సుమలత అంటూ ఉంటే రూమ్లో పొగుండడం ఏంటి, పొగ ఎందుకు ఉంటుంది అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటే అదంతా ప్లాన్లే, మేము ప్లాన్ చేసాము అని చెప్పి శాన్వి అంటుంది. ప్లానా అని చెప్పి పల్లవి అలా షాక్లో చూస్తూ ఉంటే ప్లాన్ లేదు ఏం లేదు, నా కొడుకుని ఎలాగైనా బయటికి రప్పించాలి, సో అక్షిత కూడా రూమ్లోనే ఉన్నట్టుంది అని చెప్పి ఇక సుమలత డోర్ బాదుతూ ఉంటుంది. ఇక ఎపిసోడ్ ఎక్కడికి ఎండ్ అవుతుంది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.